నిజాంపేట మండల కేంద్రంలో ఆరోగ్యమే మహాభాగ్యం ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఓపెన్ జిమ్ కొరకై బీఆర్ఎస్ పార్టీ మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంఠరెడ్డి తిరుపతిరెడ్డి తన వంతు సహాయంగా 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన జీవితానికి వ్యాయామం, యోగా, వాకింగ్ ఎంతో ముఖ్యమన్నారు. గ్రామంలో గ్రామస్తులందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని ఓపెన్ జిమ్ కు అహర్నిశలు కృషి చేస్తున్న ఆరోగ్యమే మహాభాగ్యం టీంను అభినందించారు. ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని మిగతా గ్రామాల యువకులు కూడా ఓపెన్ జిమ్ ను ఏర్పాటు చేసుకోవాలన్నారు. తన వంతు సహాయ సహకారాలు మండల ప్రజలకు ఎల్లవేళలా ఉంటాయన్నారు. అనంతరం పెద్దమ్మ ఆలయంలో పూజలు నిర్వహించి కంఠరెడ్డి తిరుపతి రెడ్డిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో Ramayampet municipal chairman Jitender Goud, society చైర్మన్లు బాపురెడ్డి, అందే కొండలరెడ్డి, బాజా చంద్రం, మాజీ ఎంపీటీసీలు నంద్యాల బాలరెడ్డి, కృష్ణారెడ్డి, మండల కోఆప్షన్ గౌస్ మౌరం రాజు, సంగుస్వామి, నారాగౌడ్, రంజిత్ గౌడ్, పున్నా వెంకట్ స్వామి, చంద్రయ్య, నగేష్, వెంకటేశం, రాములు గౌడ్, తాడెం మల్లేశం, రంకా నర్సింహులు, ఆరోగ్యమే మహాభాగ్యం టీం సభ్యులు జీపీ స్వామి, జీడి తిరుపతి గౌడ్, చీకోటి వెంకటేశం, బట్టా మహేష్, జాలా పంజాబాబు, శనగలపల్లి తిరుపతి, వినయ్ గౌడ్, రాజశేఖర్ రెడ్డి, గుడ్ల శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నిజాంపేట మండల హెడ్ క్వార్టర్లో నిజాంపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులందరూ కూడుకోవడం నిజంగా చాలా మంచి పరిణామం. ఇది ఒక మంచి ఆలోచన. ఇవాళ గ్రామాల్లో ఉన్న యువకులు కానీ పెద్దలు కానీ ఏ వయసు వారికైనా ఉపయోగపడే విధంగా ఇవాళ జిమ్ ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందనీయం. ఇవాళ గ్రామాల ఉన్న యువకులు వాళ్ళ శరీర ఆకృతి పెంచుకోవడానికి, రోగాల బారిన పడకుండా ఉండడానికి ఇలాంటి జిమ్లు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇవాళ జిమ్ నిర్వాహకులు నిజంగా ఇది తీసుకున్న నిర్ణయం చాలా అభినందనీయం. ఎందుకంటే ఇవాళ ఒక గ్రామం చూసి ఇంకో గ్రామాలలో సైతం జిమ్లు ఏర్పాటు చేసుకోవడానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. ప్రతి మనిషి కూడా రోజు కొంత ఒక 40 నుంచి 1 అవరు ఇలాంటి ఎక్సర్సైజులు చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యాన్ని పరిష్కరించుకోవడానికి ఎంతగానో ఇది దోహదపడుతుంది. అట్లాగే వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. అట్లాగే పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. నిజంగా ఈ అమ్మవారి గుడి పక్కన ఈ నిర్ణయం తీసుకోవడం, ఈ ప్లేస్ సెలక్షన్ చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాల్లో సైతం ఇలాంటి జిమ్లు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా మిగతా గ్రామాలలో ఉన్న యువకులను, పెద్ద మనుషులను కూడా కోరుతా ఉన్నాం. నా వంతు సాయంగా నాకు భగవంతుడు ఇచ్చిన దాంట్లో ఇలాంటి సేవా కార్యక్రమాలకు ఉపయోగించాలని చెప్పి ఇవాళ నిజాంపేట ప్రజల కోరిక మేరకు, వాళ్ళ కమిటీ సభ్యుల మేరకు 1 లక్ష రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. రాబోయే రోజులలో నాకు భగవంతుడు ఏదైనా శక్తిని ఇస్తే తప్పకుండా వీళ్ళ కొరకు, ఆ జిమ్ కొరకు నా వంతు సహాయ సహకారాలు ముందు ముందు కూడా అందిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.